అరకు చలి ఉత్సవాల సందర్భంగా స్థానిక గిరిజనులు తయారు చేసిన కళాకృతులు, ఆహార ఉత్పత్తులు, గృహాలంకరణ వస్తువులు పర్యాటకుల్ని ఆకట్టుకుంటున్నాయి. గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాళ్ల ద్వారా వీటిని ప్రదర్శిస్తున్నారు. గిరిజనుల స్వయం ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు చలి ఉత్సవాలు దోహదపడతాయని అధికారులు చెబుతున్నారు.
అరకు చలి ఉత్సవాల్లో ప్రధానంగా గిరిజనులు ఉత్పత్తులకు సంబంధించిన స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా పర్యాటకులను విపరీతంగా ఆకర్షిస్తున్నాయి. ప్రస్తుతం మనం గిరిజనులు ఏర్పాటు చేసిన స్టాల్ దగ్గర ఉన్నాం. లక్క బొమ్మలు, అలాగే కొట్ట స్టాల్స్ అనే ఒక బొమ్మ దగ్గర ఉన్నాము. ఇక్కడ మట్టి బొమ్మలు, పిడతలు, అలాగే పూర్వం మనం ఎలా అయితే కుమ్మరులు తయారు చేసామో అలాగే గిరిజనులు తయారు చేస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. గిరిజనుల దగ్గర స్థానిక ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్ అలాగే సబ్ కలెక్టర్ ఇద్దరు కూడా ఒక చిన్న చెంబు, మట్టి చెంబుని ఎలా తయారు చేయాలో ఆ గిరిజనుల దగ్గర అడిగి తెలుసుకుంటున్నారు, నేర్చుకుంటున్నారు. ఒకసారి జాయింట్ కలెక్టర్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్, ఏం చెప్తారండి?
బాగా, చాలా బాగా ఉంది. ఫస్ట్ టైం ఇది ట్రై చేస్తున్నాము.
చాలా చక్కగా వచ్చింది, సక్సెస్ఫుల్గా రీచ్ అయ్యారు. మొత్తానికైతే ఫస్ట్ టైం చేశారు, అయినా కూడా చాలా చక్కగా వచ్చింది. గిరిజనులు ఇప్పుడు చాలా మంది స్టాల్స్ అన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళు ఇప్పుడు మీ అండర్లో ఉన్నాయి కాబట్టి ఎన్ని ఏర్పాటు చేశారు ఇక్కడ, ఇవి దేనికోసం ప్రత్యేకంగా?
మనము యాజ్ అ పార్ట్ ఆఫ్ చలి ఉత్సవం టోటల్ 25 స్టాల్స్ పెట్టి ఉన్నాము. డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్ నుంచి కూడా వచ్చి ఉన్నారు అండ్ డిఫరెంట్ ఐటీడీఏస్ నుంచి కూడా స్టాల్స్ పెట్టారు. మెయిన్గా మనము ట్రైబల్ కల్చర్స్, ట్రైబల్ ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేయడానికి స్టాల్స్ పెట్టాము. సో ఇక్కడ అందరూ టూరిస్ట్ ఎవరెవరు వస్తున్నారు వాళ్ళు వచ్చి ఇదన్నీ చూసి కొనాలంటే they option to buy also. QR code కూడా ఉంది. సో ఆన్లైన్ పేమెంట్ సిస్టమ్ కూడా ఉంది. సో ఏదైతే నచ్చుతుందో they can buy it, so that it's a platform to promote tourist to tribal products.
ఈ మొత్తానికి అయితే ట్రైబల్ ప్రోడక్ట్లన్నీ కూడా ప్రపంచానికి తెలిసే విధంగా చేస్తున్నారు. లోపలికి ఒకసారి ఇల్లు చూద్దాం, అసలు లోపల ఎలాంటి ప్రోడక్ట్స్ ఉన్నాయో, గిరిజనులకు సంబంధించిన ఉత్పత్తులన్నీ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఇప్పుడు అక్కడ ఏదైతే తయారు చేస్తున్నారో అవన్నీ కూడా పూర్తి రూపం దాల్చిన తర్వాత ఈ విధంగా వస్తాయి. చూడొచ్చు, రకరకాల ఆకృతులు, మిషన్లతో కూడా చేయలేని ఆకృతులన్నీ కూడా ప్రస్తుతం మనం ఈ గిరిజనులు తయారు చేసిన, చేతితో తయారు చేసినటువంటి ఈ బిందెలు కావచ్చు, రకరకాల ఆకృతులు, చిన్న చిన్న పిడతలు, పిల్లలు ఆడుకునే వస్తువులు ఉన్నాయి, దేవాలయంలో ఉపయోగించేవి, పూజా సామగ్రివి, అలా గృహంలో అలంకరణ కోసం ఉపయోగించే రకరకాలుగా ఈ ఆకృతులన్నీ కూడా తయారు చేసిన. ఒకసారి ఈ స్టాల్ నిర్వాహకులు ఉన్నారు, ఎక్కడి నుంచి వచ్చారండి?
మాడగడ ఇది ఐటీడీఏ తరపున మేము ఈ పని చేస్తున్నాం సార్. ఇది చూపిస్తే అందరు కొంటారని, బయట వాళ్ళు కూడా తీసుకెళ్తారని మేము వచ్చి ఇక్కడ పెట్టాము. ఎక్కడ ఏ పని నేర్పడానికి కూడా నేను నేర్పిస్తాను అని ఇక్కడ పెట్టాము సార్. ఇప్పుడు మేము ఇక్కడ పని చేస్తే కూడా ఎవడు కొనట్లేదు. మళ్ళీ ఎక్కడెక్కడ అయినా ఇక్కడ తీసుకెళ్తారు ప్రభుత్వం వాళ్ళని. ఇక్కడ మేము పెట్టాము సార్.
ఇది ఇక్కడ వాళ్ళకి ఉపాధితో పాటు వీటిని ప్రపంచానికి పరిచయం చేయాలి, వాటి ఉన్నటువంటి కళలన్నీ కూడా ఇతర ప్రాంతాలు కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి. పర్యాటకులందరూ చూస్తే ఇతర ప్రాంతాలకు వెళ్ళేందుకైతే చాలా వరకు ఉపయోగపడతాయని చెప్పి చెప్తున్నారు. మనం ఒకసారి చూడి పక్కన మరో స్టాల్లో ఉంది. ఇక్కడ అన్ని కూడా చెక్క బొమ్మలు, చిన్న చిన్న కార్లు, అలాగే తాబేళ్లు, అలాగే చెక్కలతోనూ అలాగే మట్టితో కూడా తయారు చేసిన కళాకృతులు చూడొచ్చు. కొండపల్లి బొమ్మలు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఇక్కడ అన్నీ కూడా గిరిజనులు తమ సొంతంగా చేతులతో తయారు చేసినవి. బయటైతే ఆ సిటీల్లో మనం చూస్తూ ఉంటాం, చిన్న చిన్న షోరూములు పెట్టి వేల రూపాయలు ఇవన్నీ కూడా అమ్ముతున్న పరిస్థితి. ఇక్కడైతే చాలా తక్కువ రేటుకే, అది కూడా అందరికీ నచ్చే విధంగా కూడా ఇవన్నీ ఉన్నాయి. ఒకసారి నిర్వాహకురాల్ని అడుగుదాము, ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
చొంపి నుంచి, అరకువేలు మండలం అది, చొంపి పంచాయతీ. ఈ బొమ్మలేమో మండగడ కుమారాల దగ్గరికి కొనేసి మేము లక్కాతో డిజైన్ చేసి అమ్ముకుంటున్నాం.
ఎక్కడ నేర్చుకున్నారు మీరు ఇవి?
మీ IT వాళ్ళు మాకు నేర్పించారు, ట్రైబల్ మ్యూజియంలోనే నేర్పించారు మాకు. 6 నెలల ట్రైనింగ్ ఇచ్చి మాకు నేర్పించి, నెలకి 250 కూలీ ఇచ్చి మాకు ట్రైనింగ్ నేర్పించి మళ్ళీ మాకు ఒక తాళి ఇచ్చారు లక్కబొమ్మ అమ్మడానికి. అమ్ముకొని దాంతో జీవనోపాధిలాగా మేము బ్రతుకుతున్నాం.
మరి ఉపాధి దొరుకుతుందా ఇప్పుడు?
దొరుకుతుంది మాకు ఉపాధి. దాని అందువల్ల చాలా ఇప్పుడు లాక్డౌన్ నుంచి కొద్దిగా ఉపాధి తగ్గిపోయి ఉండింది, కానీ మళ్ళీ పెరుగుతుంది ఇప్పుడు.
ఇది స్వయం ఉపాధి పొందుతున్నారు మొత్తానికి గిరిజనులు అయితే. వాళ్ళు సొంతంగా ఐటీడీఏ ద్వారా నేర్చుకొని ఆ తర్వాత అక్కడి నుంచి వాళ్ళే సొంతంగా వీటన్నిటిని తయారు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ గిరిజన ఐటీడీఏకి సంబంధించిన స్టాల్స్ ఏర్పాటు చేశారు. గిరిజనులు అందరూ కూడా వాళ్ళు సొంతంగా నేర్చుకొని వాటన్నింటిని తయారు చేసి గిరిజనుల ఉత్పత్తులన్నీ కూడా ప్రపంచానికి పర్యాటకుల ద్వారా తెలిసే విధంగా ఈ చలి ఉత్సవాల ద్వారా తెలిసేందుకు అనువుగా ఉంటుంది కాబట్టి ఇవన్నింటిని కూడా స్టాల్స్ ఏర్పాటు చేశారు. దీనివల్ల ఉపాధితో పాటు తన సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడా గిరిజనులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ప్రపంచానికి తెలియజేయడమే తమ ఉద్దేశం అని చెప్తున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ETV అరకు నుంచి.